ఎస్ న్యూస్, నేను స్వాతి. ఈ రోజు మనం కల్వకుర్తి నియోజకవర్గంలోని కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించి మొదటి వార్డుకు సంబంధించి బీజేపీ అభ్యర్థిగా మనతో పాటు ఉన్నారు శ్రీరాములు గారు. వారిని అడిగి ఎలక్షన్ ప్రచారం ఏ రకంగా జరుగుతుంది, ప్రజలు ఏమంటున్నారు అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా చేస్తున్నారు?
నమ నమస్తే మేడం, నా పేరు శ్రీరాములు. ప్రచారం మాత్రం మంచిగా చేస్తున్నాం మేడం, మంచిగా చేస్తున్నాము.
మంచి చేస్తున్నారు. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళ సమస్యలు?
ప్రజల దగ్గర ప్రజల దగ్గరకు పోయినప్పుడు ప్రజలకు మోరీలు, సీసీ రోడ్లు, కరెంటు స్తంభాలకు లైట్లు, ఆ ప్రాబ్లం ఉంది.
ఉమ్. ఉమ్.
గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేయలేదు.
ఓకే.
ఆల్రెడీ ఫండ్స్ కూడా రిలీజ్ అయినాయి, చేయలేక చేయలేకపోయారు.
ఉమ్.
మేము గెలిచిన ఇమీడియట్గానే సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ లైన్ కానీ, కరెంటు పోల్ స్తంభాలు కానీ, ప్రజలకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎల్లకాలం నేను అలా ఎమ్మటి ఉంటానని, ఐదేళ్ళు కాదు నేను బతుకున్న దినాలు వాళ్ళు ఎమ్మటి ఉంటానని మాటిచ్చి వాని వానిస్తున్నా.
ఉమ్. ఉమ్. ఓకే, ఏమంటున్నారు మరి రెస్పాండ్ ఏ రకంగా ఉంది?
అంతే. ప్రజలు రెస్పాండ్ మంచిగా ఉంది మేడం, భారీ మెజార్టీతో గెలిపిస్తామని మనకు మాట.
మంచిగా ఉంది. ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఓటర్స్ మీ వార్డుకి సంబంధించి?
ఇక్కడ వెయ్యి యాభై మంది ఓటర్స్ మేడం, మా వార్డుకు సంబంధించి వెయ్యి వెయ్యి యాభై మంది.
ఓకే ఓకే అంటే గతంలో ఏమన్నా చేసిరా మీరు ఇక్కడ వర్క్స్ చేసిరా బీజేపీ పార్టీలో?
గతంలో బీజేపీ పార్టీకి వెళ్ళి నేను ప్రజలు మన పిల్లలు యూత్ ఇటు ఉండగా ఏమైనా అవసరం ఉంటే ఆదుకున్నా చేసినా, అందుగురించి నాకు కావాలని కోరుకుంటున్నారు.
అవును. ఓకే. ఆహా.
మన శ్రమ కరెక్ట్ చేసిన చేసినాం మేడం, ఆ బీజేపీ పార్టీ చేసినాం
ఓకే, సేవా కార్యక్రమాలు అన్ని చేసిరు మీరు బీజేపీ పార్టీకి సంబంధించి. మరి ఇప్పుడు అంటే అక్కడ అధికారంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మరి ఇక్కడ కూడా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నారు కదా, మరి మీరు ఏం చెప్తున్నారు?
మేడం.
మీరు బీజేపీ పార్టీ కాబట్టి.
మేము గతంలో బీజేపీకి వెళ్ళి నేను అధికారం ఉన్నా కానీ నేను సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి మా ఎంపీని పట్టుకుపోయి పైసలు తెచ్చుకుంటా, నిధులు తీసుకొచ్చి మా వార్డు మా ఫస్ట్ వార్డు మొత్తం కంప్లీట్గా నీట్గా జీవితంలో నేను గెలిచిన తర్వాత నేను ఎంకున్న అభ్యర్థి గెలవాలన్నా నా పేరు చెప్తే అలా కోటి వాడికి గెలవాలని నేను కోరుకుంటున్నా మేడం.
ఉమ్. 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 ఆ, అంతేనా?
అంతే.
ఓకే, ముఖ్యంగా ప్రధానంగా మీరు గెలవగానే చేసే మొదటి సమస్య ఈ సమస్య తీర్చాలి అని మనం చెప్తున్నారా వాళ్ళు?
నేను మొదటి సమస్య నేను గెలవంగానే బచ్పన్ స్కూల్ అని ఉంది, అటు సైడు ఇంచుమించు ఐదేళ్ళు కాంగ్రెస్ టీఆర్ఎస్ దగ్గర గెలిచి కాంగ్రెస్ గెలిచిన ఆయన బాలనే వ్యక్తి.
ఓకే. ఆ.
ఆయన సీసీ రోడ్ కానీ ఆ మోరి మొత్తం వాటర్ వాన వస్తే వాటర్ జమ అయిపోతాయి, అవి ఎలాంటివి పట్టించుకోలేదు, ఫండ్స్ వచ్చినా కూడా పట్టించుకోలేని వదిలేసిండు.
ఆ. ఉమ్.
ఇమీడియట్ గా నేను నా పర్సనల్ గా ఆ వర్క్ చేస్తానని మాట ఇచ్చిన ప్రజలకు, అక్కడ ఉన్న ప్రజలకు ఇమీడియట్ గా ఎంత ఉన్నా నేను చేస్తానని మాట ఇచ్చిన.
ఓకే. ఓకే. ఓకే, ఇంకా ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నాయి మే village పరంగా అయితే?
ఒకటే madam, C C road, under drainage line, village పరంగా ఏ ఏ సమస్యలు లేవు.
ఆ.
కాకపోతే మోరీ, సీసీ రోడ్లు, కరెంట్ పోల్ స్తంభాలు, ప్రజలకు ఏమన్నా సమస్యలు ఉంటే ఇందిరమ్మ ఇల్లు కానీ పింఛన్ కానీ నేను గెలిచిన ఇమీడియట్ గా దాని మీద చర్య తీసుకుంటానని మాట ఇచ్చిన మేడం ప్రజలకు.
ఓకే, సెంట్రల్ లో కూడా మీ మీ మోదీ గారే ఉన్నారు, మరి ఇక్కడ కూడా మరి మీరు గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారా?
చేస్తున్నాం మేడం, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం, భారీ మెజార్టీతోనే గెలుస్తున్నాం మేడం.
ఆ. ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తా అనుకుంటున్నారు?
మేము భారీ మెజార్టీతో గెలుస్తున్నాం.
భారీ మెజార్టీతో గెలుస్తారు. ఇంకా
ప్రజలు కూడా నన్ను మన నా ఓటర్లు కూడా అలా దీవిస్తున్నాను గెలవాలని కోరుకుంటున్నాను మేడం.
ఉమ్. ఉమ్. ఓకే, మార్పు రావాలంటున్నారా జనాలు?
మార్పు రావాలి, టీఆర్ఎస్కి ఇచ్చినాం, కాంగ్రెస్ ఛాన్స్ ఇచ్చినాం, ఈసారి బీజేపీకి ఇస్తామని చెప్పేసి ముస్లిం అభ్యర్థులు కూడా మనకు సపోర్ట్ చేస్తారు మేడం.
<laughs> ఆ. అమ్మ గ్రేట్ అసలు. ఆ.
ముస్లిం కూడా సపోర్ట్ చేస్తారు. నా వెంకమార వచ్చి నా వెంకమార ప్రచారానికి కూడా వస్తారు మేడం వాళ్ళు.
వాళ్ళు. ఆహా, ఆహా.
అంటే అంత అది ఉందన్నమాట మీకు పేరు.
భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పై బీఆర్ఎస్ పై చాలా ఇదిగా ఉంది, వాళ్ళు వ్యతిరేకత ఉంది.
ఆ, వ్యతిరేకత ఉంది.
విరుక్తి పుట్టి వాళ్ళకి విరుక్తి పుట్టింది, ఇటు చేసి విరుక్తి పుట్టింది వాళ్ళకు.
ఓకే. ఆ,
కానీ నేను వాళ్ళకి మాట ఇచ్చిన ఇమీడియట్ గా నేను ఏదున్నా నా సెంట్రల్ గవర్నమెంట్ పంచ చేసుకొని మీకు పనులు చేస్తానని చెప్పి మాట ఇచ్చిన వాళ్ళకు.
ఉమ్, ఆహా,
వాళ్ళకి ఎలాంటి కష్టాలు సుఖాలు కష్ట కష్టాలు ఉన్నా నేను ఎన్నంటూ ఉంటా వాళ్ళకు ఎనీ టైం.
ఉమ్, ఉమ్. ఇంకా లీడర్ అంటే కామన్ గా అంతే ఉంటుంది కదా. ఇంకా ఫైనల్ గా మీ వార్డు ప్రజలకి ఏం చెప్తారు మీరు?
వాళ్ళకు మా వార్డు ప్రజలు చెప్పాల్సింది అదే మేడం, ఇంకా ఎలాంటి వర్కులు ఉన్నా ఏమన్నా చేస్తా, నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నా.
ఓకే.
కూడా ఉంది మేడం, వాళ్ళకు కూడా మాట ఇచ్చిన నేను గెలిచి ఇమీడియట్ గా మీకు ఏ పని ఇస్తున్నా.
తండాలో ఏమన్నా ప్రధాన సమస్యలు ఉన్నాయా తండాకు సంబంధించి?
తండాల ప్రధాన సమస్యలు ఏం లేదు మేడం, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, సీసీ రోడ్లు అవి ఉన్నాయి, ఏమున్నా నేను వచ్చేస్తాను వాళ్ళకు కూడా మాట ఇచ్చిన, ఇమీడియట్ గా చేస్తానని మాట ఇచ్చిన.
ఓకే. ఆ, ఓకే. ఓకే.
గెలిచిన ఇమీడియట్ గానే ఫస్ట్ బచ్పన్ స్కూల్ తర్వాత ఇది తర్వాత తండ మూడు మెయిన్ ప్రాబ్లం ఉన్నాయి.
మెయిన్ ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నాయి కాబట్టి.
ఫస్ట్ చేస్తా, ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తా.
ఉమ్, ఓకే.
గెలిచి ఎమ్మటే వచ్చి మా ఈరమ్మ తలకా కొబ్బరికాయ కొట్టి ఆడ పోయి కొట్టేస్తా, కొట్టి నేను సొంతంగా.
ఉమ్. అంతే అందుకే ఆ తల్లి ముందరనే ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం మనం. మీరు ఒక యూత్ కాబట్టి, ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీలో ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ యూత్ ఎక్కువ అట్రాక్షన్ అవుతుంటారు ఈ పార్టీకి సంబంధించి.
మేడం అవును మేడం, అవును మేడం, అవును మేడం.
యూత్ కి ఏమన్నా మెసేజ్ ఇస్తారా?
ఆ యూత్ యూత్ గురించి వాళ్ళకి నేను చెప్పిన, నేను గెలిచిన ఏమంటే మీకు ఎలాంటిది ఓ పని వర్కున్నా ఏదున్నా మీకే ఉపయోగిస్తే మీరే చేసుకుని బతుకుని, నాకు రాజకీయంలో నేను సంపాదించుకున్నా నాకేం లేదు, మీరు ఫస్ట్ యూత్ బాగుపడాలి, యూత్ బాగుపడితేనే మొత్తం బాగుపడుతుంది, కాలనీ మొత్తం మంచిగా ఉంటుంది అట్లా అని కోరుకుంటున్నా మేడం.
ఉమ్, అవును. ఉమ్, ఓకే.
ఉన్నా కానీ వాళ్ళకు నేను ఎలాంటి జాబ్ పర్పస్ కానీ ఏదున్నా నేను నా సాశక్తులు కష్టపడి వాళ్ళకి ఇప్పిస్తున్నా అని చెప్పి మాటిస్తున్నా మేడం.
ఉమ్, ఓకే.
నిరుద్యోగ ఉన్నా నేను కలిగిస్తాను వాళ్ళకు, ఖచ్చితంగా వాళ్ళు ఎమ్మడి ఉండి పని చాలా ఇప్పిస్తానని నేను కోరుకుంటున్నాను మేడం. చేస్తాను. నేను పదకొండో తారీఖు ఓట్లు ఎలక్షన్ ఉంది కదా, నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని, గెలిచిన ఇమ్మీడియట్ గానే వాళ్ళకి ఎవరికి ఎలాంటిది ఉన్నా నేను చేస్తానని మాటిస్తాను. ఉన్నాయి కాబట్టి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలి, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించాలని నేను కోరుకుంటున్నా.
ఓకే.
మెజార్టీ ఉంది. జై బీజేపీ.
రేపు పదకొండవ తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లలో, మున్సిపాలిటీ ఎలక్షన్లలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించి కమలం పువ్వు కొట్టేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ, ఎందుకంటే ఇంత గత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇక్కడ డెవలప్మెంట్ ఏం చేయలే కల్వకుర్తిలో. కాబట్టి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లను గెలిపిస్తే కేంద్రం నుండి వచ్చేటువంటి ఫోర్టీన్ ఫైనాన్స్ కావచ్చు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కావచ్చు, అలాంటి నిధులను తీసుకొచ్చి ఈ యొక్క కల్వకుర్తి ప్రాంతాన్ని, కల్వకుర్తి వార్డులను డెవలప్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రజలు ఆదరించి ఇక్కడ ఉన్నటువంటి నిలబడ్డటువంటి బీజేపీ అభ్యర్థులకు గెలిపియాలి. ఎందుకంటే ప్రపంచ దేశాలలో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అందవలసినటువంటి ఏవి కూడా అందకుండా ఈ యొక్క ప్రభుత్వాలు అడ్డుపడుతున్నాయి. కాబట్టి అవదాల ప్రభుత్వాలని మీరు ఓటేయకుండా ఏదైతే డెవలప్మెంట్ చేస్తామని భారతీయ జనతా పార్టీ కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి పార్టీ ఈరోజు ఏది ఏమైనా మన యొక్క మున్సిపాలిటీలలో బల్బులైనా కానీ, సీసీ రోడ్ అయినా కానీ, డ్రైనేజీ కానీ ఏదైనా కానీ కేంద్ర ప్రభుత్వం నుండి రావాలి. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి మేధావులు కావచ్చు, కర్షకులు కావచ్చు, కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, మీరందరూ కూడా భారీ ఎత్తున ఓట్లేసి బీజేపీ యొక్క అభ్యర్థులను గెలిపించి అదేవిధంగా చైర్మన్ ను గెలిపించినట్టుగైతే కేంద్రం నుండి వచ్చేటువంటి రావాల్సినటువంటి నిధులను తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేస్తాం. ఎందుకంటే ప్రజలారా, ఇది నేను మేము చెప్పినటువంటి మాటలు కాదు. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మన ప్రాంతానికి ఉన్నటువంటి ముఖ్యమంత్రికి ఓటేసి గెలిపిస్తే ఆయననే చెప్తున్నారు, మేము చెప్పేది కాదు. నన్ను దొంగల్లాగా చూస్తున్నారు, ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు, నన్ను చెప్పులు ఎత్తుకుపోయేటోళ్ళలాగా చూస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి నన్ను కాల్చుకొని తింటారా, నన్ను వండుకొని తింటారా, నన్ను ఏం చేస్తారు, నా తాన ఒక్క రూపాయి కూడా లేదు, కాబట్టి నేను ఏం చేయలేను అటువంటి మాట ముఖ్యమంత్రి చెప్తున్నాడు. కాబట్టి మీరందరూ మేధావులారా, మేధావులు శక్తులారా, అందరూ కూడా విద్యార్థులారా, చదువుకున్న వాళ్ళ మీరందరూ కూడా ఓట్లేసి గెలిపియాలి. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఇక్కడ ఏం అభివృద్ధి చేసినట్టు కనిపిస్తలేదు. కాబట్టి ఈరోజు ఒకటో వార్డులో ఉన్నటువంటి శ్రీరాములు ఓటేసి ఇక్కడ ఒకటో వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పేద ప్రజలే ఉన్నారు.
చెప్పండి ఆయన క్యాండిడేట్ గురించి.
ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు వాళ్ళ ప్రజలందరూ కూడా మన యొక్క శ్రీరాముని ఓటేసి కమలం పువ్వుకు ఓటేసి గెలిపిస్తే మీ ప్రాంతానికి డెవలప్ చేయడానికి శ్రీరాముని తీసుకొని మన నరేంద్ర మోడీతో నిధులు తీసుకొచ్చి మన ప్రాంతానికి డెవలప్ చేస్తామని కోరుతున్నాం.
ఓకే.